అనంతపురం జిల్లా Rapthadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శనివారం మధ్యాహ్నం 1:25 సమయంలో యూనివర్సిటీ అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ నందు ప్రత్యేకంగా 4 జిల్లాలకు సంబంధించిన ప్రత్యేక ఐడియాలజీ సంబంధించిన విద్యార్థినులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ CEO doctor Chandramouli మీడియాతో మాట్లాడుతూ, అటల్ ఇంక్యుబేషన్ సెంటర్కు రాయలసీమలోని పలు కళాశాలల నుంచి విద్యార్థినులు 100కు పైగా అప్లికేషన్లు రావడం జరిగిందని, వాటిలో అధిక ప్రాధాన్యత ప్రత్యేక గుర్తింపు ఉన్న ఐడియాలజీకి మాత్రమే ఎంపిక చేయడం జరిగిందని, అందులో నుంచి కేవలం 18 మాత్రమే ఎంపిక చేశామని, వారందరికీ కూడా వారి ఐడియాలకు కార్యరూపం దాల్చడానికి ఒక వేదిక రూపంలో ఇంక్యుబేషన్ సెంటర్ పనిచేస్తుందన్నారు. అదేవిధంగా ఈ 18 మందిలో కూడా ప్రతిభ కనపరిచిన ప్రత్యేకంగా గుర్తింపు తీసుకొచ్చేందుకు వారికి అవసరమైన అన్ని వసతులు కల్పించడంతో పాటు వారికి భవిష్యత్తులో ఆ వస్తువు పైన ప్రత్యేకంగా మార్కెటింగ్ సదుపాయం కూడా సహాయ సహకారాలే ప్రభుత్వం అందిస్తుందని, అటువంటి వాటిని ఎంపిక చేసేందుకు నేడు ప్రత్యేకంగా 18 అప్లికేషన్లను పరిశీలిస్తున్నామని అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ CEO doctor Chandramouli పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమలోని 4 జిల్లాల నుంచి 18 మంది విద్యార్థినులు ఎంపిక కావడం జరిగింది. వారంతా కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు.
అండ్ ఇది 2018లో ఎస్టాబ్లిష్ అయ్యింది. అండ్ ఇక్కడ స్టార్టప్స్ అండ్ ఇన్నోవేషన్స్ మీద రెగ్యులర్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ స్టార్టప్స్ని, ఎస్ఎంఈస్ని సపోర్ట్ చేస్తాం మేము. ఓకే, అందులో భాగంగా మేము ఇన్నోవేషన్ మోడల్ని ఒకటి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కోసం రెడీ చేశాము. దాన్నే మనము అకాడమిక్ పార్ట్నర్షిప్ మోడల్ అంటాము. అందులో భాగంగా రెగ్యులర్గా ఈ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ని మేము హ్యాండ్ హోల్డ్ చేస్తాం. ఓకే, సో అందులో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తాము, అలాగే స్టూడెంట్ ఎంటర్ప్రీనర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తాము. అందులో భాగంగా ఈరోజు ఇగ్నైట్ అన్నది స్టూడెంట్ ఎంటర్ప్రీనర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. అందులో మనకు ఒక 5 ఇన్స్టిట్యూషన్స్ని కలుపుకొని ఈ ప్రోగ్రామ్ అన్నది గత 2 నెలలుగా మాకు జరిగింది.
ఇనీషియల్గా 5 institutions, PVKK IT Anantapuram, Vishwam engineering college Madanapalle, STSN degree college Kadiri, అలాగే నంద్యాల నుంచి RGM college of engineering and technology and Sri Ramakrishna degree and PG college. ఈ 5 ఇన్స్టిట్యూషన్స్కి ఇనీషియల్గా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి స్టూడెంట్స్ అందరికీ కూడా అప్లికేషన్ ఫామ్స్ మేము షేర్ చేశాము. దాని తర్వాత వీళ్ళందరికీ కూడా 2 రౌండ్లు ఓకే స్క్రీనింగ్ అండ్ ఇంటర్వ్యూస్ తీసుకున్న తర్వాత ఒక 18 టీముల్ని షార్ట్ లిస్ట్ చేసాం. ఒక 100కు పైగా అప్లికేషన్స్ వస్తే 18 టీముల్ని మాత్రమే షార్ట్ లిస్ట్ చేసి ఆ 18 టీముల్లో వాళ్లకు మేము ట్రిపుల్ I leadership enablement అన్న ఒక కంపెనీలో ఉన్న నవీన్ లక్కూర్, ఓకే, సో ఈయన సూపర్ కోచ్ అంటారు ఈయన్ని. సో ఈయన ద్వారా ఈ లాస్ట్ 2 నెలలు కూడా ట్రైనింగ్స్ ఇచ్చాం. ఈ ట్రైనింగ్లో master classes, knowledge sessions and workshops, coaching sessions ఇవన్నీ కూడా జరిగాయి. అలాగే మధ్యలో ఒకసారి ఏఐసిఎస్కే టీం వాళ్ళ కాలేజెస్కి విజిట్ చేసి, ప్రతి కాలేజ్కి విజిట్ చేసి ఆ కాలేజెస్లో ఉన్న ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారో వాళ్లకు మనము కోచింగ్ సెషన్స్ కూడా అక్కడ మెంటరింగ్, కోచింగ్ సెషన్స్ అంటే మెంటరింగ్ సెషన్స్ లాగా. ఓకే, సో ఈ మొత్తం ఈ ఇగ్నైట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల దగ్గర ఉన్న వినూత్నమైన ఆలోచనల్ని, ఇన్నోవేటివ్ ఐడియాస్ను ఎలాగ టెక్నాలజీస్గా మారుస్తాము, పేటెంట్స్ తీసుకొని రావచ్చు, అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా స్టార్టప్స్ని ఎట్లా మనము ఎవాల్వ్ చేయొచ్చు ఈ ఐడియాస్ నుంచి, ఆ పిల్లల దగ్గర నుంచి వచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ని తీసుకొని, ఐడియాస్ని తీసుకొని. దానికోసము అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ అన్నది వాళ్ళకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఈరోజు మనకు ఫైనల్ పిచ్ డే నడుస్తూ ఉంది ఆఫ్టర్ this training. Okay, ఈ ఫైనల్ పిచ్ డేలో మొత్తంగా 11 టీములు మనకు పార్టిసిపేట్.